Hi guys, good morning. So this is Ram. మీకు హెర్బలైఫ్ ఐడిలో ఎవ్రీథింగ్ అనమాట. ఎవరైతే అసోసియేట్గా ఉన్నారో మీరు అందరూ కూడా చక్కగా ఇవన్నీ నేర్చుకోవచ్చు. చూడండి, మీ ఐడి ఓపెన్ చేయగానే మీకు మొబైల్ are ల్యాప్టాప్లో మీకు ఇలా డిస్ప్లే కనపడుతుంది. మీరు ఇట్లా కిందకి స్క్రోల్ చేస్తే, మీరు ఇట్లా స్క్రోల్ చేస్తే చూడండి, ఇక్కడ మీకు ఇట్లా స్క్రోల్ చేయగానే మీకు ఇక్కడ హెర్బలైఫ్ వీడియోస్ అని ఉంటుంది. ఓకే, ఇందులోకి వెళ్ళండి, ఇది క్లిక్ చేయండి. ఇది క్లిక్ చేయగానే ఇక్కడ మీకు చాలా వీడియోస్ ఉంటాయన్నమాట. ఏమేమి వీడియోస్ ఉండొచ్చు? సో ఇక్కడ చూడండి, హెర్బలైఫ్ మార్క్యూజ్ గారి వీడియోస్ ఉండొచ్చు, సైన్స్ గురించి, ఫిట్నెస్ గురించి, అబౌట్ హెర్బలైఫ్ గురించి, బిజినెస్, పర్సనల్ డెవలప్మెంట్, ఇట్లా ఎవ్రీథింగ్ ఉండొచ్చు. అండ్ హెర్బలైఫ్ ప్రొడక్ట్స్ గురించి ఉండొచ్చు. ఇక్కడ చూడండి, ఇక్కడ మీరు తెలుగులో అని టైప్ చేయండి. తెలుగు చేసి సెర్చ్ చేస్తే ఇక్కడ మీకు తెలుగు లాంగ్వేజెస్లో ఏమేమి వీడియోస్ ఉన్నాయి అనేది తెలుస్తుంది. ఇట్లా ఈచ్ ప్రొడక్ట్స్ గురించి మీకు ఇక్కడ ఉమెన్ చాయిస్ గురించి ఉంది, డైనోషేక్ గురించి ఉంది, 24/8 గురించి, ఇట్లా F1 గురించి, ఇవన్నీ ప్రొడక్ట్స్ గురించి ఉంటాయి అన్నమాట. సో ఇక్కడ చూడొచ్చు మీరు అందరూ ఎవ్రీథింగ్ అనమాట. సో ఇక్కడ ఎఫ్రెష్ గురించి ఉంది. ఓకే, సో ఇట్లా మీరు ప్రతి ప్రొడక్ట్స్ని మీరు సెర్చ్ చేయొచ్చు. ఓకేనా? మీరు ఇట్లా వీడియోస్ అనేది చూసుకోవచ్చు. అట్లాగే మీరందరూ కూడా నోటీస్ చేయండి, మీరు హెర్బలైఫ్ అనేది ఇండిపెండెంట్ బిజినెస్ ఆపర్చునిటీ. మీరు ఇండిపెండెంట్గా మీకు మీరే చేసుకోవాల్సిన వ్యాపారము. అంటే మీరు ప్రొడక్ట్ ఆర్డర్ పెట్టుకోవాలన్నా, అండ్ అట్లాగే ఐడి, పీసీ ఐడి యాక్టివేట్ చేయాలన్నా, కోచ్ ఐడి యాక్టివేట్ చేయాలన్నా, కంప్లీట్గా కంపెనీకి ఏదైనా మాట్లాడాలన్నా మీరు ఏదైనా మీరే చేసుకోవచ్చు. సో ఇట్లాగా మీరు ఎవ్రీథింగ్ వీడియోస్ అన్ని ఇందులో ఉంటాయి, తెలుగులో ఉంటాయి, ఇంగ్లీష్లో ఉంటాయి. సో ఇవన్నీ మీరు ఐడి ఓపెన్ చేసి చూడొచ్చు. అట్ the same time ఏంటంటే మీకు ఇక్కడ కూడా ఇంకొకటి చూపిస్తాను చూడండి. అండ్ ఇక్కడ మీకు వీడియోస్ కాకుండా ఇక్కడ చూడండి, హెర్బలైఫ్ ఇండియా ప్రొడక్ట్ ఈ బుక్ అని ఉంది. ఇక్కడ క్లిక్ చేస్తే సూపర్ కదా. సో చూడండి, ప్రొడక్ట్ గురించి మొత్తం మీకు చూడండి 243 పేజెస్ ఉన్నాయి. వెరీ నైస్. ఇక్కడ చూడండి, చక్కగా మీకు ప్రతి ప్రొడక్ట్ గురించి డీటెయిల్డ్గా ఎంత చక్కగా ఇందులో ఉన్నాయి చూడండి. F1 గురించి చూడండి, స్టార్టింగ్ నుంచి చూపిస్తాను మీకు.
ఏమేమి ప్రొడక్ట్స్ ఉన్నాయి, ట్యాబ్లెట్స్ ఏమున్నాయి, సప్లిమెంట్స్ ఏమున్నాయి, డైనీ షేక్స్, ఇట్లా ప్రొడక్ట్స్ గురించి అన్నీ ఉన్నాయి. అండ్ that మళ్ళీ ఇవన్నిటి గురించి ఎక్స్ప్లెనేషన్ కూడా క్లియర్గా అనమాట. మార్కెట్స్ గారి గురించి ఉంది ఇక్కడ. సో ఇట్లా మీరు ఎవ్రీథింగ్ తెలుసుకోవచ్చు అనమాట. ఇవన్నీ ఇంగ్లీష్లో ఉన్నవి. సో మీరు తెలుగు ట్రాన్స్లేటర్ పెట్టుకుని చేసుకోవచ్చు చక్కగా. ఇట్లా ప్రతిదీ ఉన్నాయన్నమాట. మీకు చక్కగా చేసుకోవచ్చు, ఇది డౌన్లోడ్ చేసుకోవచ్చు, మీరు బుక్ చేసుకోవచ్చు చక్కగా. అండ్ ఇక్కడ చూడండి, చాలా వీడియోస్ ఉన్నాయి. సో సూపర్ అన్నమాట, చాలా అప్డేటెడ్ ఉంది. సో వీళ్ళందరూ డాక్టర్స్ ట్రైనింగ్స్ ఉన్నాయి, వీడియోస్ ఉన్నాయి, ఇవన్నీ కూడా మీరు నేర్చుకోవచ్చు చక్కగా. ఓకేనా? అండ్ మీకు ఏదైనా కావాలన్నా కానీ మీరు ఇక్కడ మీకు డాక్యుమెంటేషన్, మీకు ఏమైనా డాక్యుమెంట్స్ కావాలి అనుకోండి. సో ఇక్కడ చూడండి, మై యాప్స్లోకి వెళ్ళి డాక్యుమెంట్ ప్రాసెస్ అని ఉంటుంది. ఇక్కడికి వెళ్ళారనుకోండి, మీకు ఏ డాక్యుమెంట్ కావాలన్నా మీకు ఇందులో వస్తాయి అనమాట. అసోసియేట్ పాలసీస్, మీకు ఏ డాక్యుమెంట్స్ కావాలన్నా వస్తాయి. ఇలా ప్రైసెస్, కొత్త ప్రైస్ పెరిగినాయి కదా, మాన్యువల్ ఆర్డర్లో పెట్టాలి, ఇట్లా ఏ ఫామ్స్ కావాలని వస్తాయి. ఓకేనా? ఇవన్నీ కూడా ఒకసారి స్టడీ చేయండి చక్కగా. ఇవన్నీ మీరు మీకు మీరే చేసుకోవడానికి బాగా హెల్ప్ అవుతుంది. ఓకేనా? ఇంకేమైనా డౌట్స్ ఉన్నా, మీకు ఏదైనా డౌట్స్ ఉన్నా కానీ ఈ వీడియో విన్న తర్వాత మీరు ప్లే చేసిన తర్వాత ఇంకేమైనా డౌట్స్ ఉంటే నాకు ఒకసారి మాట్లాడవచ్చు. ఓకేనా? Thank you. Wish all the best. Have a great future.